నమస్కారం అండి. నా పేరు బొంజుబాబు, డి.గొందూరు గ్రామం, పాడేరు మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. రెండు వేల పద్దెనిమిది ముందు పొలాలలో ఖరీఫ్ సీజన్లో పొలాలు కోసిన తర్వాత PMDS విత్తనాలు అనేటువంటిది మేము జల్లుకునే వారం కాదు. దానివలన భూమి అనేటువంటిది ఖాళీగానే ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది తర్వాత apzbnf ప్రారంభించబడిన తర్వాత మరి మేము అందరం కూడా PMDS విత్తనాలు జల్లుకోవడం జరిగింది. జల్లుకోవడం వలన భూమిలో మార్పు కనిపించిందండి. ఆ పంట యొక్క అవశేషాలు భూమిలో కలదునడం వలన భూమి యొక్క సారం పెరిగింది. PMDS విత్తనాలు వేయడం వలన మరి అప్పుడు ఒకటి నుంచి ఆరు రకాల విత్తనాలు మాత్రమే వేసుకునే వాళ్ళము. ఇప్పుడు మేము ఒకటి నుంచి ముప్పై ఒకటి రకాల విత్తనాలు జల్లుకోవడం వలన భూమికి కావలసినటువంటి అవశేష పదార్థాలన్నీ అక్కడే పశుగ్రాసానికి ఉండిపోతుంది. పంట వచ్చిన తర్వాత మనకు ఆదాయం వచ్చే పప్పు దినుసులు కూడా మనం వీటిలో వేసుకోవడం ద్వారా ఆదాయము మరి రైతుకైతే అందుతుంది సార్. అంతేకాకుండా భూమికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కప్పి ఉంచే ప్రక్రియ అనేటువంటిది మాకు పూర్తిగా మా పొలాల్లో కనిపిస్తున్నది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా కప్పబడి ఉండడం వలన భూమి గుల్లబారింది. ఈ యొక్క PMDS విత్తనాలు వేసుకోవడం వలన రైతు ముందుకు ఇప్పుడు పోల్చుకున్నట్లయితే దిగుబడి పెరుగుతుంది, మంచి నిద్ద కింద దొరుకుతుంది. అంతేకాకుండా ఆహార పదార్థాల్లో కూడా రుచికరమైనటువంటి ఈ యొక్క ఈ పదార్థాలు తినడం వల్ల మనకు కనబడుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతులు చేయడం ద్వారా, ఈ PMDS విత్తనాలు వేయడం ద్వారా మనకు కావలసినటువంటి దిగుబడి సాధించవచ్చండి. ఎప్పుడు PMDS కానీ ఆర్డిఎస్ కానీ ఖచ్చితంగా వేసుకునేటట్లయితే ఉంటే మన యొక్క భూమిని పూర్తిగా మనం కప్పి ఉంచవచ్చు. మనం ఇది ఈ కళ్ళ ముందు కనిపించేటువంటి ప్రక్రియ సార్ ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతి. దీని ద్వారా ఒకరు చూసి ఒకరు, ఒకరు చూసి ఒకరు, ఇప్పుడు గ్రామంలో కూడా యావత్ గ్రామం అంతా కూడా రైతులందరూ కలిసి ఈ యొక్క PMDS విత్తనాలు వేసుకోవడం జరుగుతుంది సార్. ఖరీఫ్ పంట రాగానే పంటకు ముందు ఒక ఐదు పది రోజులు ముందే మేము ఈ యొక్క ఆర్డిఎస్ విత్తనాలు వెదజల్లుకోవడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఈ ఏపీసీ అనే పద్ధతిలో జరుగుతున్నట్టు కార్యక్రమం సార్. వీళ్ళందరూ కూడా రైతులందరికీ వాళ్ళ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మరి రెండో పంట అయిన వెంటనే ఈ యొక్క ఆర్డిఎస్ విత్తనాలు నేల మీద జల్లుకోవడం, వీటి ద్వారా ఆదాయం వచ్చే విత్తనాలు కూడా మేము ఎంచుకోవడం జరుగుతుంది. ముందైతే ఆదాయం వచ్చేదే కాకుండా భూమిని కప్పి ఉంచితే చాలు అనేటువంటి పద్ధతులు కొంతకాలం చేయడం జరిగింది. ప్రస్తుతము భూమికి, పశుగ్రాసానికి, రైతుకు మూడు రకాలుగా ఆదాయము రావాలన్నది ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్న సిబ్బంది వాళ్ళందరూ చెప్పడం ద్వారా ఆదాయం పెరుగుతుంది. భూమికి మూడు వందల అరవై ఐదు రోజులు ఆచ్ఛాదన పూర్తిగా కప్పి ఉంచడం ద్వారా మనం అనుకున్నటువంటి పంటను సాధించవచ్చు సార్. నమస్కారం.